హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీ గణేష, జై శ్రీరామ్. సో గైస్, ఈరోజు అయితే మనం ఖైరతాబాద్ దగ్గర అయితే ఒక చిన్న అప్డేట్ అయితే ఉందన్నమాట. అలాగే ఈరోజు మన ఖైరతాబాద్ గణేష్ దగ్గర ఒక చిన్న స్పెషల్ అయితే ఉందన్నమాట. ఆ స్పెషల్ గురించి కూడా మనం మాట్లాడుకుందాం. సో ఫ్రెండ్స్, ఈరోజు సెవెంత్ జూలై సండే. సో ఈ రోజు నుంచి మన హైదరాబాద్లో బోనాల జాతర అనేది మొదలవుతుందన్నమాట. సో ఈరోజు ఓల్డ్ ఓల్డ్ సిటీ నుంచి మన గోల్కొండకి మొదటి బోనం అయితే ఈరోజు వెళుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఈరోజు ఒక ఇక్కడ మనకు ఒక చిన్న స్పెషల్ అయితే ఉందని చెప్పిన కదా. సో అది ఏంటంటే ఈరోజు మనకి ఇక్కడ ఒక చిన్న హోమం అనేది చేస్తారు అనమాట. సో సుదర్శన హోమం అనేది ఇక్కడ మన ఖైరతాబాద్ గణేష్ దగ్గర అయితే హోమం అనేది చేస్తారు అనమాట. సో పది గంటల నుంచి పదకొండు పదకొండున్నర వరకు అయితే ఈ హోమం అనేది జరుగుతుంది అనమాట. సో ఇక్కడ దగ్గరలో ఉన్న భక్తులు వెళ్ళాలనుకునే వాళ్ళు వెళ్ళండి, హోమం చూడండి, అలాగే తీర్థ ప్రసాదాలు సేకరించండి. సో ఇక్కడ మనకైతే వెల్డింగ్ వర్క్ అయితే మనకు చాలా స్పీడ్ అయితే అయిపోయింది అనమాట. సో మనకు అలాగే మనకు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు మండపాలు అయితే కంప్లీట్గా అయిపోయినాయి. పైన మన రేకులు కూడా వేసేసారు అనమాట. ఇంకా మనకు ఓన్లీ మనకు మిడిల్ మండపం అనేది ఒకటి మాత్రమే మిగిలింది అనమాట. సో మండపాన్ని ఉడికి ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నట్టయితే ఆ కట్టెలు పైకి లాక్కోవడం, అలాగే పైన ఇంకా కట్టెలు పెట్టేసేయడం అనేది జరుగుతుంది అనమాట. మనకి ఈసారి సెవెంటీ ఫీట్స్ మనకు వినాయకుడు అయితే రాబోతుంది కాబట్టి మనకు మండపం ఒక సెవెంటీ నుంచి సెవెంటీ ఫైవ్ వరకు అయితే మనకు మండపం వేస్తారని అయితే మనకు తెలుస్తుంది ఇక్కడ. ఎందుకంటే మనకు సెవెంటీ ఫీట్ మనకు గణే గణేష్ మొత్తం నిలబడతాడు అనమాట. సో కాబట్టి మనకైతే ఇక్కడ మండపం సెవెంటీ టు సెవెంటీ ఫైవ్ వరకు అయితే వేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో మనం ఇక్కడ చూస్తున్నట్టయితే వెల్డింగ్ వర్క్ అయితే చాలా చాలా స్పీడ్ అయితే అవుతుంది అనమాట. ఇక్కడ మనం చూడవచ్చు, ఇక్కడ కింద మన బడా గణేష్కి కింద అయితే బేస్ అయితే మనకు వెల్డింగ్ వర్క్ నడుస్తూనే ఉందన్నమాట. సో మనకి ఇక్కడ చిన్న మండపాలు రెండు ఉన్నాయి కదా, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్. ఇక్కడ మండపం దగ్గర ఇంకొక ఇవతల మన లెఫ్ట్ సైడ్ అంటే మనకు ఎదురుగా మనకి ఎదురుగా అయితే లెఫ్ట్ సైడ్, మన మండపం ప్రకారంగా చూసుకుంటే రైట్ సైడ్ అనమాట. సో మండపంలో అయితే ఒక చిన్నది బేస్ అయితే మనకు రెడీ అయిపోయింది అనమాట. వెల్డింగ్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. మనకి ఇప్పుడు ఎందుకంటే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మనకు వేరే విగ్రహాలు నిలబెడతారు కదా. సో మనకు మిడిల్ది కాకుండా మనకు రైట్ సైడ్ మన మండపం ప్రకారంగా చూసుకుంటే రైట్ సైడ్ అటు సైడ్ మనకు కింద బేస్ వెల్డింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ మనం చూడొచ్చు, మండపానికి లెఫ్ట్ సైడ్ ఉన్న చిన్న షెడ్లో అయితే మనకు ఈరోజు మనకు హోమం అనేది జరిపిస్తున్నారనమాట. సో మనకి ఇక్కడ అరిటాకులతోటి మొత్తం మన అలంకరణ అయితే చేసారనమాట. సో ఇక్కడ ఉన్న మెయిన్ అప్డేట్ వచ్చేసి ఇది ఫ్రెండ్స్. సో చాలా మంది అయితే మన ఛానల్ మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్ మన సబ్స్క్రైబ్ చేయట్లేదు, అలాగే లైక్ కూడా చేయట్లేదు. సో లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నెక్స్ట్ మీకు ఇంకా ఒక మంచి అప్డేట్ తోటి వీడియో అయితే తీసుకొస్తాను అనమాట. సో ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకు బ్యాక్గ్రౌండ్ బాగా నాయిస్ అయితే రావచ్చు, ఎందుకంటే vehicle sound, welding work sound ఇవన్నీ రావచ్చు. ఎందుకంటే మన దగ్గర ఉన్న మైక్ వచ్చేసి నార్మల్ మైక్ అనమాట, నాయిస్ కాన్సలేషన్ మైక్ అయితే కాదు. దానివలన బాగా నాయిస్ అనేది వస్తుంది అనమాట. సో ప్లీజ్ ఏమనుకోకుండా ఈ వీడియో అయితే చూడండి, ఎందుకంటే మన దగ్గర ఉన్న దాంతో మీకైతే ఒక మంచి వీడియో ఏదో ఒకటి తీసుకొద్దాం అన్నట్టయితే నేను ట్రై చేస్తాను అనమాట. సో నెక్స్ట్ ముందు ముందు ఇంకా మంచి మైక్ తీసుకొని మీకు క్లియర్గా వాయిస్ తోటి మంచి వీడియోలు అయితే తీసుకొస్తాను అనమాట. సో ఇది ఫ్రెండ్స్.